ఈరోజు MTV బర్నింగ్ షో కార్యక్రమంలో దెందులూరు నియోజకవర్గ బీసీ నాయకులు, టీడీపీలో కష్టించి పనిచేస్తూ పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తున్న చెలుమోలు ashokgowd మన స్టూడియోలో ఉన్నారు. చింతమనేని ప్రభాకర్ అంటే దెందులూరు నియోజకవర్గంలో, అదేవిధంగా రాష్ట్రంలో ఒక మాస్ లీడర్గా గుర్తింపు పొందాడు. మరి ఆ మాస్ లీడరు రెండు వేల ఇరవై నాలుగు నాటికి అదే మాస్ లీడర్గా రోజు రోజుకి ఎదిగాడా? ఆ మాస్ లీడర్కి ప్రజల ఆ మాస్ లీడర్స్ దగ్గర ప్రజలు ఎలా ఉంటున్నారు? ఇప్పుడు కూడా మాస్ లీడర్గానే ప్రభాకర్ ఉన్నాడా? ప్రస్తుతం ఆ పరిస్థితి ప్రజల్లో కనిపిస్తుందా?
చింతమనేని ప్రభాకర్ గారు మాస్ లీడర్ అంటే ఏంటి అంటే తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుల మీద అరవటం, తెలుగుదేశం పార్టీ నాయకులను అవమానించడం మాస. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చలవిడిగా మాట్లాడుతున్నారు, మరి వాళ్ళ మీద ఎందుకు కౌంటర్లు ఎవరు, వాళ్ళ మీద ఎందుకు యుద్ధాలు వెళ్ళట్లేదు? మరి అది దాన్ని అది కరెక్ట్ కాదు. ఇదంతా ఏంటంటే ఆయన మాట్లాడే విధానం అనేది చాలామంది ఇప్పుడు బీసీలు ఉన్నాం మేమంతా కూడా, ఈ బీసీలు అందరూ కూడా ఈరోజున్న పరిస్థితులను బట్టి అందరూ పైకి మాట్లాడలేకపోవచ్చు, కాకపోతే ఏంటంటే లోపల బాధపడతారు. ఇప్పుడు ఈరోజు నేను ఉదాహరణ చెప్తున్నాను. మొన్న ఈ మధ్య ఒక ఏదో గొర్రెలు పొలంలో దిగినాయి అని చెప్పి లక్ష్మీనారాయణ, వేరంకి లక్ష్మీనారాయణ ఆయన్ని ఆయన మే ఆయన వెళ్ళి ఆయన్ని తిట్టి కొట్టాడని చెప్పి, ఆయన గొర్రెపోతుని కూడా వేసుకెళ్ళిపోయాడని చెప్పి మొత్తం మీడియా అంతా కూడా ధర్నాలు రాస్తారోకోలు జరిగినాయి.
అవును అవును పెద్ద ధర్నా జరిగింది,
ఇతర జిల్లాల నుండి కూడా అందరూ రావడం జరిగింది, వచ్చారు.
సామాజిక వర్గ పరంగా వచ్చారు.
ఆ నేను ఆంధ్రప్రదేశ్ గౌడ సంఘంగా మరి నువ్వెందుకు దాని మీద యాక్టివ్గా ముందుకెళ్ళలేదు నువ్వు అది ఇదని చెప్పి నన్ను క్వశ్చనింగ్ కూడా చేశారు. నేను కూడా
ఎవరు చేసి ఎవరు చేశారు? పార్టీ వల్ల ప్రభాకర్ చేశారు,
మా కమ్యూనిటీ చేసింది.
కమ్యూనిటీ.
ఆంధ్రప్రదేశ్ గౌడ సంఘం అధ్యక్షుడిగా ఉన్నావు నువ్వు, మన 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 సామాజిక వర్గంలో దౌర్య దౌర్జన్యంగా కొట్టడం, అలాగే అతనికి ఉన్న గొర్రెపోతుని తీసుకుని ఆయన కారులో ఎక్కించుకుని వేసుకెళ్ళిపోవడం, ఇది నువ్వెందుకు దాని మీద నువ్వు ఖండించలేదు అది ఇది అని చెప్పి నువ్వు అని అని వాళ్ళు అందరూ కూడా నన్ను పట్టుపట్టారు.
ఓకే, ఒక సామాజిక బీసీ నాయకుడికి అన్యాయం జరిగింది, అన్యాయం జరిగింది.
గట్టిగా అడగటం అనేది, నాకు ఫోన్లు చేయటం రకరకాల జిల్లాల నుండి, నేను ఆంధ్రప్రదేశ్ గౌడ సంఘం అధ్యక్షుడు ఉన్నాను కాబట్టి పదమూడు జిల్లాల నుండి కూడా నాకు ఫోన్లు రావడం జరిగింది ఈ టీవీ వాటిలో చూసి. చూసిన తర్వాత నేను కూడా పిలిచాను వీళ్ళని, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని పిలిచాను. పిలిచిన తర్వాత నేను వాళ్ళని అడిగా ఏం జరిగింది ఏంటి అని అంటే, వాళ్ళు నన్ను కొట్టడం మాత్రం కరెక్టేనండి, నా గొర్రెపోతుని కూడా తీసుకెళ్ళారు, కానీ తీసుకెళ్ళిపోయారు, నేను బతుకులాడినా కూడా ఆయన వినలేదు, చాలా దారుణంగా మాట్లాడటం జరిగింది, అని అన్నారు. కా
మరి చింతమనేని ప్రభాకర్ ఆ విధానం మరి మార్చుకోమని పార్టీ పెద్దలు కానీ చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు చెప్తారే కదా, చెప్తారేమోగా.
ఖచ్చితంగా చెప్పు ఉండాలి, చెప్తారు కూడా. ఎవరిని చెప్పకుండా ఎందుకుంటారు?
చెప్తారు, చెప్పండి, ఎందుకుంటారు
కాకపోతే ఏంటంటే మరి అది కొంతమంది స్వభావం రీత్యా మరి అలాగే ఉండిపోవడం అనేది పార్టీకి నష్టం జరుగుతుంది అంతే. ఆ నష్టం జరుగుతుందని మేము ఎవరైనా మాట్లాడితే దాన్ని మా మీద ఉసిగొలిపి వాళ్ళ ప్రాపకం కోసం మాట్లాడించడం, మమ్మల్ని ఏదో అవమానించడం.
ఎక్కడికి ఉన్నారు ఈవేళ. మరి ఇవాళ మీరు పార్టీ కమిటెడ్గా పార్టీ బతకాలి, పార్టీకి లైఫ్ ఉండాలి, పార్టీ కోసం నిరంతరం పనిచేసి పార్టీ అధికారంలో రావడానికి మీలాంటి అందరూ పనిచేస్తే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ అధికారంలోకి వస్తుంది మీలా సంకల్పం ఉంది. మరి వాళ్ళు మీరు జయహో బీసీ అనే టీడీపీ కార్యక్రమం తిరుగుతున్నారు, మరి మీ మీద కూడా ఒత్తిడి నడుతుందా? లేకపోతే అశోక్ గౌడ్ అనే వ్యక్తి మీటింగ్కి వెళ్ళటం ఏంటి, టీడీపీలో ఒక వర్గం అశోక్ గౌడ్తో ప్రయాణం చేయవద్దని కూడా ఒక సంకేతాలు చింతమనేని ప్రభాకర్ ఇచ్చాడనేది ప్రచారం జరుగుతుంది. అలాంటి పరిస్థితి మీకేమైనా ఎదురైందా?
ఖచ్చితంగా అది కనపడుతుంది. కాకపోతే ఏంటంటే అన్నింటినీ అవమానాలన్నీ భరిస్తాం. మీ చంద్రబాబు నాయుడు గారికి అవమానాలు తప్పలేదండి,
అంటే ఒకటి, చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఏదైనా అంటే మీరు అవమానం భరించాలి, మీ పార్టీ అధ్యక్షుడు.
అంతే.
చింతమనేని ప్రభాకర్ అనేది పార్టీ అధ్యక్షుడు కాదుగా,
ఆయన పార్టీ అధ్యక్షుడు కాదు, ఆయన మాలాగానే
మీలాగే ఒక నాయకుడు లేదా ఒక కార్యకర్త ఒక నాయకుడు, కార్యకర్త నుంచి నాయకుడు అయ్యాడు కదా.
ఆయనకి ఇన్ఛార్జ్ పదవి ఇచ్చారు, ఆ ఇన్ఛార్జ్ పదవి ఉన్నారు. నేను కూడా ఒక స్టేట్కి బీసీ సాధికార కన్వీనర్ ఇచ్చారు, నాకు ప్రోటోకాల్ ఉంది.
ఇన్ఛార్జ్ అంటే పార్టీలు అందరం కలుపుకుపోవటానికా, లేకపోతే ఉన్న పార్టీ కోసం పనిచేసే నాయకుల్ని దూరం చేసుకుని వాళ్ళ మీద బూతులు పంచాంగం చేయడమా?
ఇన్ఛార్జ్ అంటే అందరినీ కలుపుకుని ఒక బిడ్డలాగా అందరినీ ఒక సమానంగా తీసుకెళ్ళటం అనేది ఇన్ఛార్జి పని. అంతేగాని ఆయనకి నచ్చిన వాళ్ళని ఒక రకంగా, నచ్చని వాళ్ళని ఒక రకంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం
ఇప్పుడు మీ వల్ల B C vote bank, majority vote bank టీడీపీకి టర్న్ అయింది కదా.
ఖచ్చితంగా అవుద్దనే కదా ఆ రోజున. ఇప్పుడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి నేను రాజీనామా చేయలేదు గతంలో. నాకు చింతలపూడి పరిశీలకుడిగా పంపించారు. పంపించినా కూడా ఇక్కడ తీరు వాళ్ళు కూడా ఇలాగే నన్ను అవాయిడ్ చేసేయాలనే దాని మీద, అవాయిడ్ చేయాలనే దాని మీద నేను కొద్దిగా మనస్తాపంతో ఇంట్లో ఉన్నాను. ఉంటే నా దగ్గరికి మన పార్టీ అధిష్టానం మరి ఏ విధంగా వచ్చిందో వచ్చింది. ఎమ్మెల్సీ రాజు గారు పెద్ద ఆయన పంపించారండి, మీతో మాట్లాడమన్నారండి అని అని అంటే రాజుగారు ఉండి రాజుగారు సత్యనారాయణ రాజు గారు రావడం జరిగింది.
చైతన్య రాజు గారు, సారీ సత్యనారాయణ రాజు గారు, అవును,
ఆ రోజున నేను ఇంత పెద్దోళ్ళు చంద్రబాబు నాయుడు గారు అంటే అసలు తెలుగుదేశం పార్టీకి ఎక్కువ మా గౌడ కమ్యూనిటీ అంతా కూడా తెలుగుదేశం పార్టీకి ఉంటుంది. బీసీలు అందరూ కూడా, బీసీలు అనేవాళ్ళు మొత్తం అంతా కూడా ఎన్టీ రామారావు గారి కాడ నుండి బీసీకి బ్యాక్ బోన్.
అవును, కరెక్ట్,
తర్వాత లోకేష్ గారు కూడా ఆ నిమ్మకూరులో ఉన్న వాళ్ళని, ఆయన నిమ్మకూరు అంటే భువనేశ్వరమ్మ ఆ నిమ్మకూరుని దత్తత గ్రామంగా తీసుకుంది. అక్కడి నుండి కూడా వాళ్ళు కూడా పంపించి లోకేష్ గారు పంపించారండి అని అన్నప్పుడు అంత పెద్ద వాళ్ళు మన దగ్గరికి పంపించారు అని అంటే దాన్ని గౌరవంగా మనం ఇది చేయాలని తిరస్కరించకూడదనే ఉద్దేశంతో నేను ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి లోకేష్ గారితో మాట్లాడి అన్కండిషనల్గా ఏ విధమైన పదవులు ఆశించకుండా జాయిన్ అవడం జరిగింది.
సొంత గ్రామం
అంతేగాని చింతమనేని ప్రభాకర్ గారితో కండవా వేయించుకోవాలి నేను. నన్ను వాళ్ళ దగ్గరకు నేను వెళ్ళాను. చింతమనేని గారు ప్రభాకర్ గారు పిలిస్తే నేను వెళ్ళా ఎప్పుడు కూడా. చింతమనేని ప్రభాకర్ గారి గురించి నేను ఏ రోజు వెళ్ళా, ఆయన ప్రాపకం కోసం ఎప్పుడూ పోగులాడు. ఈ రోజు కూడా స్టిల్ ఆయన మాకు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి ఈ నియోజకవర్గంలో మేమందరం కూడా గెలిస్తేనే రేపొద్దున మా అందరికి గౌరవం కాబట్టి ఆ పడవలో ప్రయాణం చేసేవాళ్ళం. ఆ పడవలో ఒడ్డుకు చేరాలి, ఒడ్డుకు చేరితేనే మనకి బా మనకి బాగుంటుంది, మన గౌరవం పెరుగుద్ది అనే ఆలోచనతోటి ఈ తాపత్రయం. లేదంటే మిగతా వాళ్ళలాగా కొంతమంది పాపకం కోసం భజనలు చేసి రకరకాలుగా ఉన్నవారు వాళ్ళలాగా ఉండలేము. ఆ టైప్ ఆఫ్ మనస్తాభావం కాదు. పార్టీ జే పార్టీ గెలిపే జయంగా పనిచేయాలి. అదే.
ఓకే. ఇరవై నాలుగు ఎన్నికల్లో దెందులూరు నియోజకవర్గం నుండి చలమల ashokgowd గారు పోటీలో ఉన్నారా?
దెందులూరు నియోజకవర్గం నుండి అనేది కాదు, కానీ నేను మా బీసీలకి టికెట్లు ఇవ్వాలి, బీసీలకి ఎక్కువ అవకాశాలు ఇవ్వాలని
అంటే రాష్ట్ర నాయకుడిగా మీరు డిమాండ్ చేయడం తప్పు కాదు, ఫస్ట్ తప్పు కాదు. రాష్ట్రంలో మాకు బీసీలు ఎంత, పది సీట్లు ఉన్నాయి, ఇరవై సీట్లు ఉన్నాయి, ముప్పై సీట్లు ఉన్నాయి. రాష్ట్ర నాయకుడు మీరు స్వతహాగా దెందులూరు కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన నాయకుడు మీరు.
గతంలో నేను పోటీ చేశాను,
మీరు ఓటర్ కూడా అక్కడే ఉన్నారు, మీ నేటివ్ ప్లేస్ కూడా అక్కడే.
దెందులూరు నియోజకవర్గంలో నేను అప్లికేషన్ పెడుతున్నానని చెప్పి చింతమనేని ప్రభాకర్ గారికి కౌరు పెట్టా. దేనికి పెట్టాను? నలభై రెండు సంవత్సరాల నుండి వేరే సామాజిక వర్గాలకు ఇవ్వలేదనే దాని మీద ఇక్కడ ఒక అసంతృప్తి బీసీల్లోనూ మిగతా సామాజిక వర్గాల్లో ఉన్నాయి. నేను ప్ర నేను ప్రజారాజ్యం పార్టీలో, చిరంజీవి గారి పార్టీలో నేను రెండు వేల తొమ్మిదిలో స్టీల్ ప్లాంట్ ఉద్యోగం రిజైన్ చేసి వచ్చి పోటీ చేశా. అప్పుడు నాకు ప్రో పోల్ మేనేజ్మెంట్ అవన్నీ తెలియక నాకు ఒక ఇరవై ఏడు వేలు ఎంతో ఓట్లు వచ్చినాయి. ఆ రోజు నుండి పార్టీకి జిల్లా అధ్యక్షుడిగా కూడా నన్ను చిరంజీవి గారు పెట్టారు. ఓడిపోయిన తర్వాత నేను జిల్లా అధ్యక్షుడిగా తీసుకుని పోలవరం సాధన యాత్ర అని అది ఇదని ఆ కార్యక్రమాలన్నీ చేసుకొచ్చాం. అప్పటి నుండి ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో నిబద్ధతగా ఉండి చేసుకుంటూ వెళ్తున్నా. ఇప్పుడు ఏమంటే అంటే రెండు వేల ఇరవై నాలుగులో బీ అవతల పార్టీలు కూడా మా బీసీలు మా ఎస్సీలు అని చెప్పి పాఠం పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఒకవేళ ఇటు సైడ్ కూడా బీసీలకు అవకాశాలు ఇవ్వాలని ఆలోచన చేస్తే కనుక దానికి ప్యారలల్గా తూకంగా ఉండాలి కదా. ఉండాలనుకున్నప్పుడు పార్టీ ఆలోచించినప్పుడు నా నేను కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌడ సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను. అలాగే మా మా కమ్యూనిటీ వచ్చేటప్పటికి ఈ ఏడు నియోజకవర్గాల్లో ఏలూరు జిల్లాలో ఇటు కైకలూరు కానీ, ఇటు ఏడు నియోజకవర్గాలు దెందులూరు కానీ, ఇవన్నీ కూడా మా నూజివీడు కానీ మా సామాజిక వర్గం బాగా ఎక్కువ ఉంటుంది. కళ్ళు గీత సామాజిక వర్గం, గౌడా శెట్టిబలిజ సామాజిక వర్గం ఎక్కువ, దాంట్లో గౌడాస్ ఎక్కువ ఇక్కడ ఉంటారు. మా నియోజకవర్గంలో ఎస్పెషల్లీ నలభై రెండు వేలు పై చిలుకు ఉంది. నా దగ్గర వార్డు వైజ్ లెక్క ఉంది దెందులూరు నియోజకవర్గంలో అటువంటి అవకాశం ఏదన్నా బీసీలకి ఏదన్నా ప్రత్యామ్నాయంగా బీసీలు ఏమన్నా అవకాశాలు ఇవ్వాలంటే కనుక నా పేరును కూడా పరిశీలించండి అని చెప్పి అప్లికేషన్ పెట్టాను.
దెందులూరు నియోజకవర్గంలో.
పెడతానని కూడా చింతమనేని ప్రభాకర్ గారికి చెప్పడం కూడా, కౌరు పెట్టడం కూడా జరిగింది.
అంటే టీడీపీలోనే మీరు దరఖాస్తు చేస్తానని చెప్పి చెప్పారు.
అవును,
ఒకవేళ బీసీలకు ఓట్ బ్యాంకు టీడీపీ అంటున్నారు కాబట్టి, ఒకవేళ అవతల వైసీపీ వాళ్ళు బీసీలు ఎస్సీలు మైనారిటీస్ అని వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మీరు కూడా బీసీలకు అవకాశం ఇస్తే దెందులూరు నుంచి ఇరవై నాలుగులో పోటీ చేయడానికి అవకాశం ఇవ్వమని చెప్పి మీరు దరఖాస్తు చేస్తానని చెప్పారు.
అవును
చేశారా? దరఖాస్తు చేశారా?
చేశాను. ఎలాగంటే ఏ బేసిస్లో చేయాలంటే
మీ ఇన్ఛార్జి దెందులూరు చింతమనేని ప్రభాకర్ చెప్పారా? మరి ఆయన ఇన్ఛార్జి అంటున్నాడు కదా.
చింతమనేని ప్రభాకర్ గారికి చెప్పమని నేను మన కమ్మారులో పెద్దోళ్ళందరూ కూడా చెప్పాను, చెప్పడం జరిగింది. ఇక్కడ ఎందుకు బీసీలకి అవకాశం ఇవ్వాలని చెప్పి నేను అనుకున్నానంటే, ఇక్కడ రెండు లక్షల ఇరవై ఏడు వేల ఓటర్లు ఉన్నారు. ఇది అవుట్ రెండు వేల తొమ్మిది లెక్కల ప్రకారం లక్షా ఇరవై తొమ్మిది వేల మంది, అంటే ఫిఫ్టీ టూ పర్సెంట్ బీసీలు ఉన్నారు ఇక్కడ. మొత్తం ఇటు గౌడ కానీ యాదవ సామాజిక వర్గాలు మేజర్ కమ్యూనిటీలు. అలాగే ప్రజారాజ్యం పార్టీలో పోటీ చేయటం వలన తూర్పు కాపు కానీ వాళ్ళు బీసీలే, అలాగే కాపులు కానీ వాళ్ళు కూడా నాకుతో ఇప్పుడు ఈరోజు కూడా రిలేషన్గా ఉన్నారు. అలాగే మిగతా సామాజిక వర్గాలు వడ్డీ కానీ, తర్వాత కొప్పులు వెలం కానీ కొప్పు వెలం కానీ, ఇలా మిగతా సామాజిక వర్గాలు ఆల్ బీసీ కూడా చాలా ఎక్కువ ఉన్నారు. అటువంటప్పుడు ఒకసారి బీసీలకు అవకాశం ఈ నియోజకవర్గంలో మిగతా పార్టీలు ఇచ్చినప్పుడు ఇక్కడ కూడా ఒకవేళ సాధ్యం అవుతుందేమో అని చెప్పి ఆశపడ్డాము, తప్పేముంది. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఏంటి ఒక దరఖాస్తు అప్లికేషన్ పెట్టుకోవడం తప్పే ఉంది,
తప్పేం కాదు, ఎవరైనా చేయొచ్చు. అది ఇప్పుడు దెందులూరు నుంచి మీకులాగే ప్రముఖ అడ్వకేట్ ఈడ్పుగంటి శ్రీనివాస్ గారు కూడా పరిస్థితులను బట్టి, మీరు చెప్పిన పరిస్థితులను బట్టి వారు కూడా కొన్ని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ పాడైపోతుంది ఈ చింతమనేని ప్రభాకర్ వైఖరి వల్ల అని చెప్పి మా ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పడం జరిగింది. అలాగే మీరు కూడా పార్టీ బతకాలి, బీసీలకు అత్యధికంగా ఓటు శాతం నలభై నలభై ఒక్క వేలు ఉన్నాయి అంటున్నారు. దెందులూరు సీటు బీసీలుగా మనం అడగడం తప్పు కాదు, కానీ దరఖాస్తు చేయడం అంతకంటే తప్పు కాదు. ఎవరేం చేయొచ్చు, పార్టీ నిర్ణయ అధిష్టానం ఎవరు కావాలో నిర్ణయం ఎవరెవరికి ఇస్తుంది. కాబట్టి చింతమనేని ప్రభాకర్ మీరు దరఖాస్తు చేస్తానంటే ఏమన్నాడు?
చింతమనేని ప్రభాకర్ గారికి నేను దరఖాస్తు చేస్తున్నా అన్న తర్వాత నుండి విపరీతమైన టార్చర్ అనేది మొదలైంది.
పాత సిస్టమ్ స్టార్ట్ అయింది,
మామూలుగా కాదు, చాలా ఇదిగా ఆయన అసలు జీర్ణించుకోలేకపోతున్నారు ఆయన. అంటే ఏంటంటే ఆ రోజు గారపాటి సాంబశివరావు గారు ఎన్టీ రామారావు గారు ఫ్యామిలీ నుండి, ఆయన అల్లుడి గారు అన్నగారు ఏదో అవుతారు, అటువంటి వ్యక్తి నుండి ఈయన టికెట్ అడగడం కోసం టికెట్ కోసం రకరకాల యుద్ధాలు చేయాలి.
ట్రై చేశాడుగా,
అది ఎన్నుపోటు కాదు. ఇప్పుడు నేను ఇక్కడ టికెట్ ఒక బీసీలకు కూడా నలభై రెండు సంవత్సరాల తర్వాత ఒక్కసారైనా అవకాశం ఏమండి ఈ బీసీలకి అని చెప్పి ఒక అప్లికేషన్ ఒకసారి పరిశీలించండి, దరఖాస్తు పరిశీలించమన్నా, అవకాశం ఉంటే మీ ఈక్వేషన్స్ లో ఏదన్నా అవకాశం బీసీలకు వస్తే నన్ను నా పేరు కూడా పరిశీలించండి అన్న.
దరఖాస్తు ఊరికే పరిశీలించిన అవకాశం ఉంటే మరి అప్పుడు గారపాటికి వెనుపడి పొడిచిన వ్యక్తి అనుకోవాలా చింతమనేని
మరి ఇప్పుడు నన్ను ఎన్నిపోటు అంటున్నారు కదా, అలా వాళ్ళ వెనకాలండి ఆయన స్పీచ్లో మాట్లాడుతున్నారు కదా. కొంతమంది నాయకులు ఆరోగ్యం కూడా బాగోలేదు వాళ్ళకి, మొన్న ఈ మధ్య బైపాసులు గీపాసులు చేయించుకున్నారు. కొద్దిగా వాళ్ళు ఆవేశపడి మైక్ మా వాళ్ళే ashokgowd గారి మీద డైరెక్ట్గా బీసీ నాయకులు ఇలాగ టిక్కెట్ల కోసం ఎన్ని పోటు పడుతున్నారు అది ఇది అని చెప్పి కనీసం వార్డు మెంబర్గా కూడా గెలవలేదు ఒక వ్యక్తి అయితే.
ఏమని ashokgowd గారి మీద,
ఆయన అంటున్నారంట, అసలు అదేంటి ఎమ్మెల్యేకి పెట్టే అంత ధైర్యమా గుండె అది ఇది అని అంటే గుండెకాయ అనేది ఏముంటది?
దీని అందరికి వెనకాల
ఏమన్నా అవన్నీ ముందుగా ప్రిపరేషన్లో అడిగిన ఇచ్చిన మాటలే. నిన్న కూడా ఏదో నిన్న సచివాలయ మీటింగ్లో కూడా
జేహో బీసీ మీటింగ్కి ప్రభాకర్ అటెండ్ అయ్యాడు.
ఏదో బీసీ మీటింగ్లో ఎవరో జనసేన కుర్రోడితోటి మాట్లాడిచ్చారంట. అక్కడ చింతమనేని ప్రభాకర్ గారు, మన ఘంటసాల లక్ష్మి గారు ఉన్నారు, మా బీసీ సోదరి. వీళ్ళందరూ ప్రిపరేషన్ చేసి ఆయన ఎక్కడో కింద ఉంటే పిలిచారంట, ఆ చందు చందు అని చెప్పి పిలిచి ఆయనకి మైక్ ఇచ్చి మాట్లాడిచ్చారంట. ఇదంతా ప్రిపరేషనే మొత్తం. ఈ దెందులూరు నియోజకవర్గంలో చింతమనేని ప్రభాకర్ గారు ఆర్టిఫిషియల్ బిల్డప్ అనేది ఈ నియోజకవర్గంలో ప్రజలందరికీ వేరే విధంగా తెలిసిన, మిగతా నియోజకవర్గాల్లో ఏమనిపిస్తుంది అంటే మిగతా జిల్లాల్లో అమ్మో దెందులూరు నియోజకవర్గంలో చింతమనేని ప్రభాకర్ లాంటి నాయకుడు మాకెందుకు లేడని అనుకుంటారు.
అమ్మో దెందులూరా చింతమనేని ప్రభాకర్
ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో వీడియోలు ఈ ఫేస్బుక్లు చూస్తే జనాలకి ఆ టైప్ ఆఫ్ మరి మంచి ఫోటోగ్రాఫర్ని మంచి వీడియోగ్రాఫర్ని పెట్టుకున్నాడు.
ఆ కాన్స్టిట్యున్సీ ఇంకా ఆయనే, ఇంకా ఆయన తప్ప ఎవలేరు అనేది వచ్చిందా? చింతమనేని ప్రభాకర్ దెందులూరులో ఇంకా ఆయనే గెలకపోతే ఇంకా
మరి పైన అలా ఉంటది, మరి ఇక్కడికి వచ్చేటప్పటికి ఎందుకు ఓడిపోతున్నాం మనం అసలు?
కృత్రిమంగా
అదంతా అదే ఆర్టిఫిషియల్
అదే కృత్రిమంగా ఏర్పాటు చేసుకున్నారు తప్ప ఎవరు ఆత్మీయంగా ఎవరు లేరు, ఆత్మీయంగా ఎవరు లేరు.
ఏర్పాటు చేసి. ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే కనుక సార్ అలాగైతే కనుక మేము మొన్న రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మేము నామినేషన్కి వెళ్ళినప్పుడు మాకు వచ్చిన దాంట్లో మూడో వంతు కూడా రాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నామినేషన్కి. మరి మేము ఎలా ఓడిపోయాం?
ఎందుకు వచ్చారు వాళ్ళందరూ? కృత్రిమంగానే వచ్చారు.
అంతా ఏంటంటే మొత్తం అంతా జెండా ఇటు పట్టుకుంటున్నారు. కాకపోతే ఆ లోపల ఉన్న బాధ ఉంటుంది కదా, ఆ బాధ అవమానాలు పొందిన వాళ్ళు ఉంటారు కదా, అవమానం పొందిన వాళ్ళు అందరూ కూడా అవతల పార్టీని గెలిపించుకుంటున్నారు. మాకు అలాంటివి చేయటం కుదరదు. మాకు ఎలా ఉంటే నిజాయితీగా ఉంటాం, ఏదన్నా ఉంటే డైరెక్ట్గా దెబ్బలాడతాం, ఏదైనా చేస్తాం.
రెండు వేల ఇరవై నాలుగు కూడా అదే
మేము ఎప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు కూడా కారణం ఏంటి ఓడిపోవడానికి కారణం ఒక బలమైన కారణం లేకుండా లేదు. ఏంటంటే మరీద్ రంగారావు అని చెప్పి వేంప కొక్కిరిపాడు సర్పంచి
అధ్యక్షులుగా ఉన్నారు, టీడీపీలోనే సాధికారత కమిటీ కన్వీనర్గా ఉన్నారు. మీరు చేసిన పాపమా పుణ్యమా ఒక దరఖాస్తు చేస్తానంటే లేదా దరఖాస్తు చేస్తే ఒక ఒక ఇంటర్వ్యూలో చింతమనేని ప్రభాకర్ చేసిన వ్యాఖ్యానం మిమ్మల్ని లాయర్ గారు ఈటిపాటి శ్రీనివాస్ గారిని, మిమ్మల్ని అశోక్ గౌడ్ అంత సీన్ అసలు ఆడేవాడు ఆడెక్కడున్నాడు ఆడెవడో తెలుసా అని ఆ లాంగ్వేజ్ వాడి తీరు మీకు ఏమనిపిస్తుంది?
ఆడెవడికి తెలుసు ఈడెవడికి తెలుసు అన్నాడు, ఆడెవడికి తెలుసు ఆడెవడికి తెలుసు ఈడెవడికి తెలుసు అని అన్నాడు. నిజంగా ఆయన ఒక విధంగా చెప్పాలంటే ఆయన్ని చూసి జాలేస్తుంది,
చింతమనేని ప్రభాకర్ చూసా
చూసి జాలేస్తుంది. ఎందుకంటే ఆయనకి చిన్న మెదడు కానీ చితికిపోయిందేమని చెప్పి అనిపిస్తుంది. కారణం ఏంటంటే అదే అశోక్ గౌడ్ గారు ఆయన ఈ ఐదు సంవత్సరాలు ఏ మీటింగ్లో అయినా సరే ఆయనకి ఆయన గెలిపించాలి అది ఇదని చెప్పిన మనిషి ఈ రోజున ఆయన తీరు నచ్చక ప్రజల యొక్క పల్స్ చూసి అతను మార్పు చే మార్పు చెందుతాడేమో అని చెప్పి చూసి ఆశపడ్డాం. కానీ ఆ మార్పు రాకపోయి ఇంకా విచ్చలవిడితనం అయిపోయి ఒక అహంకారపూరితంగా ఒక గర్వం గర్విష్టిగా నిజంగా
ఏం ఏం చూసుకునే గర్వం అట్లా?
ఏం చూసుకునే అనేది కాదండి ఆయన. మరి ఆ విధంగా అది ఏమండి, చరిత్రలో ఎప్పుడు కూడా అహంకారులు, దుర్యోధనులు లాంటోడు మహారాజు, వంద మంది కౌరవ సైన్యం, ఏంటి దేశాధినేత, నూలుపోగులు వేసుకుని అడవిలో తిరిగిన ఐదుగురు పాండవులు తుక్కు తుక్కు కింద కొట్టేశారు, అవునా కాదా? ఆయన గర్వంగా మాట్లాడవద్దు, మా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోటీ చేస్తే పవన్ కళ్యాణ్ చేయాలి, లేదంటే జగన్ చేయాలి, నా మీద ఈ ఈ బచ్చేగాడు ఎవడో ఈడు నా మీద పోటీ.
మరి ఇవాళ ఈ పవన్ కళ్యాణ్ ఆడ వాళ్ళ అన్నయ్య గెలిపించుకోలేకపోయాడు, పవన్ కళ్యాణ్ నన్నేం గెలిపిస్తానని చెప్పి పద్నాలుగులో వాడాడు.
అది మొన్న మా జన జనసేన సోదరులందరూ సమన్వయ కమిటీలో వాళ్ళు ఏంటంటే, ఆ రోజున మీరు మాట్లాడిన విధానం మాకు చాలా బాధాకరంగా ఉందండి. మా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు దాని మీద,
ఇప్పుడు కూడా అదే వ్యాఖ్యలు చేస్తున్నాడట.
ఆ నిర్ణయం తీసుకున్న దాని మీద మేము వచ్చి మాకు ఇష్టం లేకపోయినా కూడా మీ ఇక్కడికి వచ్చి కూర్చున్నాం, మీతో కలిసి పని చేయటం మాకు ఏ విధంగా ఏ విధంగా కూడా ఇష్టం లేదని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా మొన్న ప్రెస్ మీట్లో కూడా వైఎస్ఆర్సీపీ వద్దు, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ముద్దు అని పెట్టారు
కొట్టాల ఆదిశేషు, ఇంకా టీడీపీలో కరడుగట్టిన టీడీపీ నాయకులు ఆలపాటి దత్తు గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ మాజీ చైర్మన్ గారు
వాళ్ళు. వాళ్ళందరూ ఆలపాటి దత్తు గారు ఆలపాటి దత్తు గారు తర్వాత ఈయన రాయల భాస్కర్రావు గారు, సాగర్ గారు, వీళ్ళందరూ పార్టీకి కష్టపడిన వాళ్ళు అండి.
రాయల భాస్కర్ గారు, రాయల జెడ్పీటీసీ పెద్దగా చేశాడు ఆయన.
గతంలో వాళ్ళు రాసే మన వాళ్ళందరూ కూడా గారపాటి సాంబశివరావు గారి దగ్గర నుండి టికెట్ తెచ్చినప్పుడు వీళ్ళు బాగా చింతమనేని ప్రభాకర్ గారు యువకుడు రేపు పొద్దున్న పార్టీ గెలవాలని చెప్పి తీసుకొచ్చారు. వాళ్ళ నిర్ణయం కరెక్ట్ అయింది.
ఇప్పుడు ఒక్క పాయింట్ చెప్పండి సార్, రెండు వేల తొమ్మిదిలో గారపాటి సాంబశివరావు దెందులూరు నియోజకవర్గంలో ఎన్టీఆర్ కుటుంబ సభ్యుడిగా చంద్రబాబు నాయుడికి ఒక తోడోళ్ళు వరుస బంధుత్వం ఉన్నా ఆయనతో పాటు పార్టీలో కార్యకర్తకు వచ్చిన చింతమనేని ప్రభాకరు మరి ఆయన ఎమ్మెల్యేగా ఉండగానే ఆయనకు తెలియకుండా ఎంపీటీసీలని తీసుకొచ్చి ఎంపీపీ పెద్దగా ఎంపీపీ అయ్యి ఆయన తెలియకుండానే మళ్ళా ఇప్పుడు మీరు ఎలా కష్టపడి పార్టీ కోసం బిల్డప్ చేసుకుంటే అంత కష్టపడుతున్నారు. మరి రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే సీట్ని ఆయన ప్రమేయం లేకుండా ఎమ్మెల్యే సీట్ని పై లెవెల్లో ఎట్లాగో తెచ్చుకోవడం చెప్పి ఆయన ప్రచారం జరుగుతుంది.
ప్రచారం అంటే అది ప్రచారం అంటే అది నిజమే కదా. దాన్ని ఎన్నుపోటు అనరు, దాన్ని ఎన్నుపోటు అనరు.
అలాంటి చింతమనేని ప్రభాకర్ దరఖాస్తు అది ఎస్ ఎస్
కానీ నేను అయ్యా మా బీసీలు
అశోక్ గౌడ చెప్పి దరఖాస్తు చేస్తానంటే వెన్నుపోటు అది
అంటే బీసీలు అసలు బీసీలు అనేవాళ్ళు రాజ్యాధికారం అక్కర్లేదు.
ఆయన కంట్లో, ప్రభాకర్ గారు ప్రభాకర్ గారు ఆలోచనలో.
ఆయన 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 దానికి బీసీలు ప్రభాకర్ గారి ఆలోచనలో బీసీలు అనేవాళ్ళు పల్లకీలు మోయటమే, ఎంతసేపు అయ్యా నీ కాలు మొక్తా బాంచానని చెప్పి అడగటమే, జెండాలు మోయటమే, వీళ్ళ రూపాయలు వీళ్ళందరూ ఖర్చు పెట్టుకుని వీళ్ళు ఎక్కడ మీటింగ్లు పెడితే వాళ్ళు వీళ్ళు కార్లు పెట్టుకుని పదిహేను వేలు ఇరవై వేలు అయినా కానీ వీళ్ళు రూపాయలు పోగేసిన అప్పు సొప్పు చేసుకుని వీళ్ళు ఒళ్ళు ఇల్లు గుల్ల చేసుకోవటమే. ఈ గ్రామాల్లో ఉన్న ఆ పనులు ఆ రోజున వర్క్ ఆర్డర్ లేకుండా తీర్మానాలు లేకుండా ఈయన ఏదో పబ్లిక్ ఇమేజ్ కోసం జనంలో ఈ రోడ్డు వేసాయి ఈ కాలువలు వేసాయి అది ఇది అని చెప్పంటే వీళ్ళు అక్కడ ఇక్కడ అప్పులు తెచ్చేసేసి పాప అమాయకంగా బలైపోయిన వాళ్ళు మా నియోజకవర్గంలో చాలామంది ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరూ కూడా జిందాబాదులు కొడటానికి మాత్రమే వీళ్ళు కావాలి. కానీ వీళ్ళు రేపొద్దున పదవి మాత్రం ఆయనకి, ఓట్లు మావి, సీటు ఆయనకి, ఓట్లేమో మావి, బీసీలు ఎస్సీలు మిగతా సామాజిక వర్గాలు, సీటు మాత్రం ఆయనకి.
పదవి మాత్రం ఆయనకు కావాలి. ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగులో చింతమనేని ప్రభాకర్ ఆయన చెప్పుకుంటున్నాడు, నిన్న కూడా ఇక్కడ మీటింగ్లో చెప్తున్నాడు, సీట్ నాదే గెలుపు నాదే అని చెప్పి పంతొమ్మిదిలో ఎలా చెప్పాడు మళ్ళీ అలా చెప్తున్నాడు అండి. ఒకవేళ ఇరవై నాలుగులో అతనికి సీట్ ఇచ్చారనుకోండి, ఏంటి దెందులూరు పరిస్థితి ఏంటి?
సీటు ఇస్తే దెందులూరు నియోజకవర్గంలో ఏమవుద్ది అనేది మేమైతే కనుక మమ్మల్ని ఎంత అవమానించినా ఏం చేసినా కూడా మా ఓటు మాత్రం మేము వేయటానికి సిద్ధంగానే ఉంటామండి. కానీ గెలుపోవటములు అనేవి ప్రజలు నిర్ణయిస్తారు, మన చేతుల్లో ఏముంటుంది.
ఓకే,
కాబట్టి ఏంటంటే పైన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పార్టీ అధిష్టానం రకరకాల సర్వేలు పెడుతుంది.
అవును
ఇప్పుడు ఈయన విధానం కానీ ఈయన పోకడలు కానీ ప్రతిదీ టీవీలకు వస్తుంది, సోషల్ మీడియాలో వస్తుంది.
అవును అవును.
వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు కదా. పార్టీకి అనేది కళ్ళు చెవులు ఉంటాయి కదా, కళ్ళు ఉంటాయి చూడటానికి, వినటానికి చెవులు ఉంటాయి. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉంటాయి. గతంలో కూడా దెందులూరు నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు ఆయన మాట్లాడిన దాంట్లో ఇతను మాట్లాడి రెచ్చగొట్టాడు అతన్ని, ఆయన్ని. ఇటువంటి గూండాలకి రౌడీలకి చట్టసభల్లోకి తీసుకెళ్తే మనం పవన్ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ఏమన్నారు, ఇతను రౌడీలకి గూండాలకి మన చట్టసభల్లోకి పంపిస్తే మనం మన ప్రజాస్వామ్యం ఉందా, మనం ఏం జనాలకి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు అని అన్నారు.
పవన్ కళ్యాణ్ అన్నాడు గతంలో ప్రచారంలో అన్నాడు.
మరి ఈరోజు ఏమి ఈయనేమి బుద్ధిమంతుడిలాగా గౌతమ బుద్ధుడిలాగా మారిపోలేదు కదా, ఇంకా దారుణంగా తయారయ్యాడు, చాలా దారుణంగా అనమాట. అసలు ఈ వీడియోలో అవి చూస్తుంటే కనుక చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
నా కొడకల్లారా అంటాడు, తర్వాత నా ఎంట్రుకు పీకలేరు అంటాడు, ఒక్కొక్కరిని నల్లుల్లో నల్లుల్లో నలిపినట్టు నలుపుతాను అంటాడు, ఏదో చీపురు పుల్లతో గుచ్చాలంటాడు. ఏంటంటే ఇది వెళ్తా కూడా నాకు.
ఏంటంటారు అసలు అది ఆ మనస్తత్వం ఏంటి అలా అతనుకున్న మైండ్ సెట్ ఏంటంటారు అతనిది? చింతమనేని ప్రభాకర్ మిమ్మల్ని కాదు ప్రతి ఒక్కరినే, వాళ్ళని వీళ్ళని వీలేదు, తెల్లవారు లేస్తే అని ప్రచారం చేసే మీడియా వాళ్ళని కూడా రకరకాల కామెంట్లుగా రకరకాలుగా వార్నింగ్లతో మాట్లాడుతుంటారు. ఏంటి అతని యాటిట్యూడ్ని మీరు ఎలా మీరు ఎలా
సార్ ఒక విషయం నేనైతే ఏం చెప్తున్నానంటే, ఒక్కొక్కళ్ళు ఏడేసి సార్లు, ఐదేసి సార్లు, ఆరేసి సార్లు వరుసగా గెలిచిన వాళ్ళు ఉన్నారు సార్.
అవును, వాళ్ళు ఎవరు ఏం మాట్లాడట్లా.
ఎలగపూ ఇప్పుడు మాకు వైజాగ్లో వెలగపూడి రామకృష్ణ బాబు ఉన్నాడు, ఆయన గెలుస్తూనే ఉంటాడు.
అవునవును అవును
ఇప్పుడు ఈ నిమిషంలో ఫోన్ చేసినా ఎత్తుతాడు. అక్కడికి వెళ్తే పొద్దున్నే ఆరు గంటలకు లింగి కట్టుకుని కూర్చుంటాడు ఎలగపూడి వెలగపూడి రామకృష్ణ గారు.
అవునవును.
అలాగే ధూళిపాళ్ల నరేంద్ర గారు, పయ్యావుల కేశవ్ గారు, వీళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు. అచ్చెన్నాయుడు గారు మా రాష్ట్ర అధ్యక్షులు, ఫోను ఒకవేళ ఆయన బిజీలో ఉన్నా కూడా వచ్చిన ఫోన్లన్నీ చూసుకుని మళ్ళీ చేసి చిన్న కార్యకర్త కూడా గౌరవిస్తాడు. వెళ్తే పక్క కూర్చోబెట్టి చక్కగా మాట్లాడుకుంటాడు. ఈ రోజున వాళ్ళందరూ ఒదిగి ఉన్నారు. మరి అటువంటి ఇది కోరుకుంటారు ఎవరైనా సరే, నేను అనుకుంటున్నాను అలాగా. మరి ఈయన ఎందుకు అలాగా, మరి అది ఒక క్వాలిఫికేషన్ కింద ఏమన్నా ఫీల్ అవుతున్నాడో మరి ఏంటో.
ఇరవై.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal centre, R R Peta, Eluru, fire station centre, Eluru.